దయచేసి నా కూతురు ఎక్కడుందో చెప్పండి బాబు అంటూ విశ్వనాథం దర్శన్కి దండం పెడుతూ ఉంటాడు. ఇకప్పుడు దర్శన్, అసలు నీ కూతురు మనసులో ఎటువంటి ఉద్దేశం పెట్టుకొని నాతో హనీమూన్కి వచ్చిందో ఎవరికి తెలుసు అని చెప్పి అంటూ ఉంటే విశ్వనాథం దర్శన్ మాటలకి షాక్ అవుతూ దయచేసి నా కూతురు గురించి అలా మాట్లాడకండి బాబు అని అంటూ ఉంటాడు. దాంతో దర్శన్, అది నీ కూతురు కాబట్టి అది ఎంత తప్పు చేసినా నువ్వు వెనకేసుకొని రావాలి కదా అని అంటూ ఉంటాడు. నువ్వు అసలు మనిషివే కాదు, నా కూతురు గురించి అలా తప్పుగా మాట్లాడతావా అంటూ విశ్వనాథం ఆవేశంతో దర్శన్ చెంప పగలగొడతాడు. ఇక దాంతో దర్శన్ ఆవేశంతో ఊగిపోతూ విశ్వనాథం చెంప పగలగొట్టడంతో విశ్వనాథం స్పెట్స్ కింద పడిపోతాయి. ఇక ఇదంతా చూస్తున్న రోహిత్, రేయ్ దర్శన్ ఏం చేస్తున్నారా అంటూ దర్శన్ చెంప పగలగొడతాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. రోహిత్ తనని కొట్టడంతో దర్శన్ సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉగ్ర రూపంతో ఊగిపోతూ, రేయ్ అసలు నా మీద చేయి చేసుకోవడానికి నువ్వెవడివిరా అంటూ రోహిత్ చెంప పగలగొడతాడు. ఇక అక్కడ దర్శన్కి రోహిత్కి మధ్య గొడవ జరుగుతూ ఉండడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే అనన్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.